ఇక దీన్ని చూపెడితే ఏమంటారో నాకు కూడా అర్థం కాలే. ఇవి వడ్లు, అదేంది కిరోసిన్ బాటిల్. ఏం చేసిండో తెలుసా? వడ్లకు నిప్పు, నెల రోజులైనా కొనడం లేదని ఆవేదన, ధాన్యాన్ని తగలబెట్టేందుకు యువ రైతు యత్నం. జగిత్యాల జిల్లా గోపాలరావుపేటలో ఘటన. ఏంది? రోజుల తరబడి ఎదురు చూస్తున్నాం, ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో రైతులలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక పక్కన అకాల వర్షాలు రైతుల ఆశలపై నీళ్లు చల్లుతూ ఉంటే, మరో పక్కన ధాన్యం కొనకుండా రేవంత్ సర్కార్ తీవ్రంగా నష్టపోతున్నది. నెల రోజులు అయిపోయినా కూడా కనీసం ఇప్పటికీ కూడా స్పందించలే. నెల రోజులు అయిపోయిందండి తెలంగాణ బిడ్డలారా. రైతు అరిగోసపడుతున్నాడు, రైతు అరిగోసపడుతున్నాడు. అన్నమో రామచంద్ర అని ఒకప్పుడు అన్నాం. అన్నపూర్ణ రాష్ట్రం తెలంగాణ అని భారతదేశంలో మన రాష్ట్రానికి గొప్ప పేరు తెచ్చుకున్నాం. ఈరోజు పండించిన పంట దిక్కు దివానా లేదు కొనడానికి అనేది ఇప్పటికీ లేదు. ఆనాడు విపక్ష పార్టీలు తీన్మార్ డాన్సులు వేసినాయి, గగ్గోలు పెట్టినాయి, పిచ్చి కుక్కలు లెక్క అరిసిర్రు. మేధావి సంఘాలు, ఆ సంఘాలు, ఈ సంఘాలు లొట్టపీస్ అని చాలా చేసిర్రు. కానీ ఈరోజు తెలంగాణ ఆగమైపోతున్నది. ఆగమైపోతున్న ఈ తెలంగాణలో 60 లక్షల పైగా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారే. వాళ్లకు పెట్టుబడి కింద రైతు బంధు సాయం చేయలే, రైతు బీమా చేయలే, సాగునీరు అందయ్యలే, కరెంటు కోతలు విధించిల్లు. కనీసం పండించిన పంటనైనా కొనండిరా నాయనా అంటే చేతులెత్తెత్తిరి. ఆ పంట పండించిన పంట కల్లాలలో తడుస్తూ ఉంటే, మొలకెత్తుతా ఉంటే వాళ్ళు రైతులు పడే ఇబ్బందులు ఏందో నీకు తెలుసా? ఏసీలలో కూకొని హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు అధికారాన్ని, మజా వస్తున్నది కావచ్చు వాళ్లకు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత రైతాంగం కన్నీళ్లతో ఏ విధంగా అంటే బిచ్చం ఎత్తుకుంటున్నారండి. ప్లీజ్ సార్, నాకు కనీసం నా వడ్లు కొనమని ఇట్లా బిచ్చం ఎత్తుకుంటున్నారు. అరే నెలల తరబడి పండించిన పంట ఓ పక్కన విత్తనాన్ని పెట్టుబడికి నువ్వు పైసలు ఇవ్వకపోతివి, దాంతో పాటుగా రైతుకు సంబంధించి కనీసం ఆత్మహత్య చేసుకుంటే రైతు బీమా ఇవ్వకపోతివి, దాంతోపాటు చీడపురుగుల నుంచి అటు కూలీల నుంచి అనేక రకాలుగా ప్రకృతి నుండి తప్పించుకొని ఈరోజు పంట పండిస్తే అది కొనకపోతివి. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళ గుండెలు ఇక్కడ తడుతున్నాయి. అన్నా రంజిత్ అన్నా, వడ్లను పండించినామన్నా కొంటలేరన్నా, ఫోన్లు వశపడతలేవు, ఏందన్నా పరిస్థితి అంటే నేను ఒక్కటే చెప్పిన, మీరు అలవి కాని హామీలను చూసి ఓటేసిరు కావచ్చు, కానీ పార్లమెంట్ ఎన్నికలు మీ చేతిలోనే ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు మీ చేతిలో ఉన్నాయి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు మీ చేతిలోనే ఉంటాయి. మీరు చేయాల్సిన పని ఏంది ఒక్కసారి మీరు ఆలోచించుకో అని చెప్పిన. కానీ ఇప్పటికీ కూడా అలాంటి పరిస్థితి లేకపాయే. ఎంత బాధాకరమైన విషయం, ఎంత ఘోరం, ఇది ఎంతవరకు కరెక్టు అనేది మీరే ఆలోచించుకోరు. నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నా, మీరు దేనికోసమో పోతే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలందరూ కూడా 4 కోట్ల మంది గురించి ఆలోచించండి. మీ వ్యక్తిగత స్వార్థాల కోసం, మీ రాజకీయ పదవుల కోసం, మీ యొక్క పార్టీల కోసం కాదు.
ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల గురించి ఆలోచించండి. ఈ తెలంగాణలో ఉన్న 60 లక్షల మంది రైతుల గురించి ఆలోచించండి. ఈ తెలంగాణలో ఉన్న కౌలు రైతుల గురించి ఆలోచించండి. ఈ తెలంగాణలో ఉన్న రైతు కూలీల గురించి ఆలోచించండి. మీరు నాది పలానా కాంగ్రెస్ పార్టీ, నేను ఎమ్మెల్యేను, నాది పలానా కాంగ్రెస్ పార్టీ, నేను కార్పొరేషన్ చైర్మన్, నాది కాంగ్రెస్ పార్టీ, నేను మినిస్టర్ను, నాది కాంగ్రెస్ పార్టీ, నేను సీఎంను, గీ ముచ్చట్లన్నీ నైచెల్తా. మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల కష్టాలు తెలుసుకోండి, వాళ్ళకి సాయం చేయండి, మేమున్నామంటూ భరోసా ఇవ్వండి. రాజు ఎక్కడ ఉన్నా రాజే అంటారు కదా, అలాంటి రాజు పరిపాలన చేయగానే నిజాం పాలన వాని ముత్తాత పాలన చేస్తామంటే ఇక్కడ ఊకోరు. తరిమి తరిమి తన్ని కొట్టిల్లు. ఈ దేశం మొత్తం బ్రిటిషోడు పాలిపాలించిన తెలంగాణని ముట్టుకోలేకపోయిండు. నిజాం గాని తలలు వంచి రజాకారులను ఏ విధంగా ఈ తెలంగాణ విరోచితమైన పోరాటమో తెలుసా? ఓ కోమరం భీం, ఓ చాకలి ఐలమ్మ, రామరెడ్డి వెంకటరెడ్డి ఎంతమంది పోరాటం చేసిర్రు. ఈ తెలంగాణ చరిత్ర చాలా గొప్పది. అధికారం ఉంది కదా, మేము అందరెక్కినాం, మా మొక్కలలో మేము మినిస్టర్లు అయినాం, అహంకారపూరితమైన ధోరణి ఉంది మా ఫేసులలో అంటే కుదరదు. ఇక్కడ ప్రశ్నించేవాడు ఉంటాడు, నిలదీసేవాడు ఉంటాడు, అడ్డుకున్నవాడు ఉంటాడు, ఏదైనా తప్పు జరిగితే నిలదీసి బజాట్ల పెట్టేటోడు ఉంటాడు. ఇది నా తెలంగాణ 4 కోట్ల మంది ప్రజల యొక్క విశ్వాసం. దయచేసి మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈ రైతు నిప్పే పెట్టిండు, రేపు పొద్దుగాల తన ఇంటికి నిప్పు పెట్టుకుంటే, తన ఒంటికి నిప్పు పెట్టుకుంటే ఏంది పరిస్థితి? ఆ కుటుంబానికి బాధ్యత ఎవడు వహిస్తాడు? ప్రతిదీ కూడా ఆలోచించండి. పరాయివాడు ఎవడో కాడు, అతను కూడా మన కుటుంబ సభ్యుడే అని భావిస్తే ఆ బాధ, వేదన, రోదన అర్థమవుతుంది. వాడెక్కడ పోతుంది, నేను నలుగురిని ముంచుతా బాగుపడతా అంటే అది ఎక్కువ కాలం ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, ఇకనైనా ఆలోచించకపోతే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ఇక దాంతో పాటుగా